నమస్కారం అండి.
గారు, ఇప్పుడు దేశం మొత్తం చూపు పూరి వైపు ఉంది. సో ఇప్పుడు వాళ్ళకి రెండు ప్రధానమైన ఆలోచనలు మెదడులో ఉన్నాయి. ఏంటంటే, ఒకటి అనంత పద్మనాభుడి కంటే ఎక్కువ సంపద పూరి జగన్నాథుడి దగ్గర ఉంటుందా అనేది ఒకటి. రెండోది నాగబంధం అంటున్నారు, మళ్ళీ తెరుస్తారంటున్నారు. అక్కడ నేలమాళిగల్లో నాగబంధం ఉందన్న ఆరో గదిని తెరవకుండా ఉంచారు కదా, ఇక్కడేమో తెరుస్తారంటున్నారు, ఇదేమైనా అరిష్టమా అన్న ఒక అనుమానం. ఈ రెండింటి గురించి ఏం చెప్తారు?
ప్రధానంగా మనం భారతీయ ఆలయ నిర్మాణ వ్యవహారం కనుక చూస్తే, ఆలయ నిర్మాణం అనేది కేవలం వెళ్ళి నమస్కారం చేసుకొని, తీర్థం తీసుకొని, ప్రసాదం తీసుకొని, ఏదో మన మొక్కులు తీర్చుకొని లేదా శాంతులు చేసుకొని మన వ్యక్తిగత జీవనం కోసం తయారు చేసిన తయారు చేయబడిన వ్యవస్థ కాదండి. లోకోపకారం కోసం, భవిష్యత్ తరాల కోసం నిర్మాణం చేసినటువంటి వ్యవస్థ. అందుకే మరి ప్రాచీన ఆలయాల్లో కనుక చూసినట్లయితే మీకు ఆ నగర నిర్మాణం ఆలయంతో ముడిపడి ఉండేది. మనం శ్రీరంగం చూసామంటే శ్రీరంగంలో సప్త ప్రాకారాలు ఉంటాయి.
అవును.
అంటే నగరమే ఆలయంలో ఉండేది. రకరకాల వృత్తుల వాళ్ళు రకరకాల ప్రాకారాల్లో అందులో ఉండి వాళ్ళ జీవనం సాగిస్తూ ఉండేవాళ్ళు. అలా సాగించేటప్పుడు ప్రకృతి వైపరీత్యాలప్పుడు పడే ఇబ్బందులకు కానీ, అట్లాగే అనావృష్టి పరిస్థితుల్లో ఉండేటువంటి ఇబ్బందులకు కానీ ముందుగానే వాళ్ళు అన్ని రకాల పదార్థాలను అందులో నిల్వ చేసేటువంటి ఒక అలవాటు ఆలయ వ్యవస్థలో, దేవాలయ వ్యవస్థలో ఉంది. ఉదాహరణకి మనకి ఆలయం నిర్మాణం చేసేటప్పుడు అందులో అనేక రకాల గదులు నిర్మిస్తారండి. గదులు అంటే కొన్ని ప్రాంతాలు, కొన్ని ప్రదేశాలు కొంచెం కొన్నిటి కోసం డెడికేట్ చేస్తారు. ఎట్లా ధాన్యాగారం అని, రత్నాగారం అని, వస్త్రాగారం అని, భాండాగారం అని, ఇట్లా రకరకాలు ఉంటాయి. మీరు శ్రీరంగం ఆలయంలో కనుక గమనించినట్లయితే నైరుతి దిక్కులో తిరుమంగై ఆళ్వారు నిర్మించినటువంటి ఒక ధాన్యాగారాన్ని మనం అక్కడ చూడొచ్చు. అట్లాగే మన తిరుమల ఆలయంలో కనుక చూసినట్టయితే మనకు ఉగ్రాణం అనే పేరుతోటి నైరుతి వైపు గతంలో ఉండేది. ఆ ధాన్యం అంతా అక్కడి నుంచి నైరుతి వైపు నుంచే ఆలయంలోకి చేసేవాళ్ళు. అట్లాగే ఉత్తర దిక్కులో కుబేర స్థానంలో రత్నాగారాన్ని అని స్థాపించేవాళ్ళు.
ఓకే.
రత్నాగారం అంటే ఏంటంటే భగవంతుడికి అలంకరింపదలిచినటువంటి ఆభరణాలు కానీ, భగవంతుడి యొక్క సంపద, గతంలో సంపద అంతా ఈ రోజులో మనకి డిజిటల్ కరెన్సీ వచ్చింది, డబ్బుల నోట్లు వచ్చాయి. ఆ రోజులో సంపద అంటే అది గో సంపద, లేదా ధాన్య సంపద, లేదా భూ సంపద, లేదా స్వర్ణ సంపద, రత్న సంపద ఉండేది. ఆ సంపదనంతా ఉత్తరం వైపు కుబేర స్థానంలో ఉండేటువంటి గదిలో అందులో భద్రపరిచేవాళ్ళు. ఆ భద్రపరిచిన శ్రీ భాండాగారానికి భాండాగారాధిపతి ఒకరు ఉండేవాళ్ళు. ఆ భాండాగారాధిపతి ఎంతో నమ్మకంగా ఉండేటువంటి, భగవంతుడి మీద అచంచల భక్తి విశ్వాసాలు ఉండేటువంటి, సామాజిక బాధ్యత ఉండేటువంటి వ్యక్తులను అక్కడ నియమించేవాళ్ళు. వాళ్ళు ఆ భాండాగారాన్ని ఎప్పుడు రక్షిస్తూ ఉండేవాళ్ళు.
ఓకే.
అందుకే అలాంటి వాళ్ళ అలాంటి కోవలో ఇప్పుడు బండారు అనే ఇంటి పేరు, బండారు అనే ఇంటి పేరు ఉండేవాళ్ళు. అట్లాగే బండారుపల్లి అని ఒక విలేజ్ ఉంది. ఇవన్నీ కూడా ఆ భాండాగారాధిపతుల యొక్క పరంపర అయి ఉండొచ్చు.
ఓకే, ఇప్పుడు నాకు ఇంకొక ప్రశ్న తలెత్తుతుంది మీరు చెప్తూ ఉంటే. మూడు కీస్ ఉంటాయని చెప్ చెప్తున్నారు ఈ పర్టికులర్ టెంపుల్లో. ఒకటి మీరన్న భాండాగారానికి ప్రతినిధిగా ఉన్న వ్యక్తి దగ్గర, రెండవది రాజు దగ్గర, మూడవది కలెక్టర్ దగ్గర ట్రెజరీలో.
ఈరోజు మన ఖచ్చితంగా ఉండుండొచ్చండి.
కరెక్టేనా ఇది?
ఎందుకంటే ఆలయ వ్యవస్థ గతంలో చూసినట్లయితే ఏ ఒక్కరికి సంపూర్ణ ఆధిపత్యం ఇవ్వలేదు.
ఓకే.
అందులో కూడా మూడు కీస్ అంటే ఇంకొక విధానం కూడా మనం చెప్పుకోవచ్చు. అది మంత్ర, యంత్ర, తంత్ర విధానమైనటువంటి ఆ లాక్స్ కూడా అందులో ఉంటాయండి.
ఓకే.
అంటే ఇప్పుడు మీరు ఆ నాగబంధం ఏదైతే ఉందో అది మంత్ర విధానం, అది
సో ఇప్పుడు you mean to say మనం బ్యాంక్ లాకర్ లాగా బ్యాంకర్ దగ్గర ఉన్నది మనది రెండు పెడితే కానీ ఓపెన్ కానట్టుగా ఇక్కడ కూడా మూడు కీస్ని అట్ ఏ టైమ్ అప్లై చేయాల్సి ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుందండి, అట్లాగే ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఇది జాతి సంపద. జాతి సంపదని ఎప్పుడు మన పూర్వీకులు ఎప్పుడు ఒక్కరి చేతిలో పెట్టలేదు. మీరు కొన్ని ఆలయాలు కనుక మనం పరిశీలిస్తే అందులో సమిష్టి నిర్ణయాలే తప్ప ఏకాంతంగా వ్యక్తిగత నిర్ణయాలు మన సంప్రదాయంలోనే లేవండి.